నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ప్రెజెంట్ మనము ఈ లైవ్లో గులాబీ మొక్కల గురించి తెలుసుకుందాము. అంటే ఒక్కసారి ప్రూనింగ్ చేసుకున్న తర్వాత, స్టెమ్ కటింగ్స్ చేసుకున్న తర్వాత అది ఎలా, ఏ విధంగా, ఎన్ని రోజులకి గ్రోత్ అవుతుంది అనేది మీకు లైవ్లో షేర్ చేయడానికి ఇప్పుడు సడన్గా అనుకొని లైవ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో అది ఎలా వచ్చింది అంటే, ఇప్పుడు మన మొక్కలకి, నా దగ్గర ఉన్న గులాబీ మొక్కకి ఏ ఎలాగైతే రావడం జరిగిందో ఆ టోటల్ ప్రాసెస్ అనేది ఈ లైవ్లో మీతో షేర్ చేస్తాను. సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో మనము ఈ ఎక్స్పెషల్లీ ఇవన్నీ ఇంత హెల్దీగా గ్రోత్ అవ్వడానికి నేను చేసిన ప్రాసెసింగ్ ఏంటి అనేది మనం తెలుసుకుందాము. సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ రావడం జరిగింది. సాయి గారు హాయ్. హాయ్ అండి. సో టోటల్గా ఇప్పుడు ఫిబ్రవరి మంత్. సో ఫెబ్కి మనకి ప్రూనింగ్ ప్రాసెస్ చేసుకున్న హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. నేను జాన్లో మినిమం ఒక టెన్ డేస్ అయి ఉంటుంది. టెన్ టెన్ డేస్ కన్నా తక్కువే మనము ఇది టోటల్గా ప్రూనింగ్ చేసేసాను. అన్ని పువ్వులు అయిపోయిన తర్వాత మనకి మొగ్గలు ఏమీ లేకుండా ఫ్లవరింగ్ మొత్తం అయిపోయిన తర్వాత టోటల్ ప్రూనింగ్ ప్రాసెస్ చేసేసాను. మీరు ఇక్కడ చూడొచ్చు అంతా కూడా. అంటే మనకి ఈ గులాబీ లీవ్స్ ఎలా ఉంటాయి అంటే, ఒకసారి లీవ్స్ ఇలా వచ్చేసిన తర్వాత ఫర్దర్ స్టేజ్ వచ్చేసి అవి ముదురుగా మారిపోవడం జరుగుతుంది. ఆ ముదురు ఆకుల్ని ఎప్పుడు కూడా తీసేయాలి, అలా ఉంచకూడదు. అలా తీసేసిన తర్వాత కొన్ని స్టెమ్స్ అనేది కూడా కట్ చేశాను. ఆ దాని తర్వాత రెగ్యులర్గా వాటరింగ్ అనేది చేయడం జరుగుతూ ఉండిద్ది. ఏదైతే రెగ్యులర్ వాటరింగ్ ఎన్పికే కంటెంట్ ఉంటుందో, బియ్యం కడిగిన నీరు, పప్పు కడిగిన నీరు ఎక్కువగా నేను యూజ్ చేసేది ఇదేనండి. ఇవి త దీని తర్వాత మన ఫ్లేవరింగ్ కోసం కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయడం జరుగుతుంది. సో చాలా చాలా అంటే మంచిగా వర్క్‌నిచ్చినవి మాత్రమే నేను స్టార్టింగ్ మనం ఛానల్ స్టార్టింగ్ చేసినప్పటి నుంచి నేను ఎప్పుడైతే ప్లాంటింగ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి కూడా ఎక్కువగా నేను ఈ వాటరే యూజ్ చేస్తాను. ఆ వాటర్ వల్ల గ్రోత్ అనేది మీరు చాలా ఇప్పుడు చూడగలుగుతున్నారు. మన అన్ని ప్లాంట్స్‌లో కూడా మీరు చూడగలుగుతున్నారు. ఎస్పెషల్లీ ఇప్పుడు నేను మీకు ఏమైతే రోజ్ ప్లాంట్ గురించి చూపిస్తున్నానో, సో అందులో కూడా మీరు చూస్తున్నారు. రెగ్యులర్ అయితే కంపల్సరీ ఇచ్చానండి. రెగ్యులర్ కంపల్సరీ ఎలా ఇవ్వగలిగాను అంటే అదంతా మన సాయిల్ భాగాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను మీకు జస్ట్ ఇలా తీస్తుంటేనే హ్యాండ్స్తో సాయిల్ అనేది రావడం జరుగుతుంది. చాలా మందికి గట్టిగా ఉండడం జరుగుతుంది సాయిల్ అంతా కూడా. అలాంటప్పుడు అయితే చాలా ప్రాబ్లం అవుతుందండి. అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ రెగ్యులర్ వాటరింగ్ కూడా డైరెక్ట్గా ఆ వేరు భాగానికి రీచ్ అవ్వదు. దానివల్ల ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతాయి. ఇప్పుడు మీరు లైవ్లో చూస్తున్నారు, ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే ఎంత లోతుకి తీసినా కానివ్వండి చూడండి ఈజీగా వచ్చేస్తుంది, చాలా ఈజీగా రావడం జరుగుతుంది. ఇంత ఈజీగా సాయిల్ భాగం ఉంటేనే మీకు అన్ని మొక్కలు ఇప్పుడు నేను మీకు లైవ్లో గులాబీ మొక్క గురించి చెప్తున్నాను కదా, సో ఏ మొక్క అయినా కానివ్వండి సాయిల్ భాగం ఇంత మంచిగా ఉంటే మాత్రమే మీకు ఎక్కువ గ్రోత్ అనేది కనిపిస్తుంది. నేను ఇచ్చిన ఇలా మొత్తం ప్రూనింగ్ చేసేసుకున్నాను, స్టెమ్ కటింగ్ చేసేసుకున్నాను. సెకండ్ డే నుంచే మనకి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా మీరు లైవ్లో చూస్తున్నారు. అండ్ నేను ఇప్పుడు చెప్పేది మొత్తం కూడా టోటల్ మన నేను ఏదైతే స్టార్టింగ్ ఈ ప్రూనింగ్ తర్వాత ఎలాగైతే రిజల్ట్ వచ్చిందో ఆ రిజల్ట్ మొత్తాన్ని కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. మనకి స్టెమ్ కటింగ్ ప్రాసెస్ తర్వాత ఇదిగోండి ఇవన్నీ న్యూ స్టెమ్స్ జనరేట్ అవుతాయి. ఎస్పెషల్లీ గులాబీ మొక్కలకి రెడ్ కలర్ చిగుర్లు రావాలి, అవి అన్ అవే అందం వాటికి. అంటే కొన్ని కొన్ని మొక్కలు మీరు చూడొచ్చు గ్రీన్ కలర్లో చిగుళ్ళు రావడం జరుగుతుంది. అది ఏంటంటే ఒక మొక్క లాంగ్గా ఎదిగిపోతుంది, దానికి ఆ మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వవు, ఎప్పటికీ కూడా స్టార్ట్ అవ్వవండి. అలా గ్రీనరీగా వచ్చే చిగుర్లతో ఒక స్టెమ్ ఏదైతే స్టార్ట్ అవుతుందో అది చాలా పొడుగ్గా రావడం జరుగుతుంది. అలాగే లీవ్స్ గ్రోత్ అవుతూ ఉంటాయి తప్ప వాటి నుంచి మొగ్గలు అనేవి ఎప్పటికీ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అది వచ్చిన తర్వాత ఆ స్టెమ్ని కటింగ్ చేసేయండి, ఎందుకంటే దానివల్ల యూజ్ ఉండదు మనకి. ఈ టైప్ ఆఫ్ చిగుర్లు వచ్చినప్పుడు మాత్రమే మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. సో ఇలాగా మనం టెన్ డేస్లో ఈ మొక్కల్ని పూర్తిగా లీవ్స్ అనేవి తీసుకొని రాగలుగుతున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఈ టైంలో కూడా నేనైతే ఒక టెన్ డేస్ బ్యాక్ ఇలా చేయడం జరిగింది కదా. సో మీరు ఇప్పుడు నుంచి అయినా కానివ్వండి, ఎవరైతే గులాబీ మొక్కల్ని ఎక్కువ ఇష్టపడతారో వాళ్ళు ఇప్పటి నుంచి అయినా ప్రూనింగ్ స్టార్ట్ చేయండి, స్టెమ్ కటింగ్ స్టార్ట్ చేయండి. విత్ ఇన్ టెన్ డేస్లో మీకు గ్రోత్ అనేది వస్తుంది. ఓకేనా? సో సోనీ గారు హాయ్ చెప్పారు, హాయ్ అండి. భగత్ గారు హాయ్ దీది, హాయ్ అండి. Hi all Telangana people, hi అందరికీ. వంశీ గారు హాయ్ సిస్టర్, హాయ్ అండి. సో అందరికీ హాయ్. బట్ మీరు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓన్లీ ఈ లైవ్ గులాబీ మొక్కల గురించి మాత్రమే చెప్తున్నాను. సో వాటి యొక్క రిజల్ట్ అనేది మీరు లైవ్లో చూస్తున్నారు. చాలా మంది చాలా మంది నన్ను అడగడం జరుగుతుంది గులాబీ మొక్కల గురించి చెప్పండి అనేసి. సో ఎస్పెషల్లీ సండే సండే రోజు అందరూ ఫ్రీ ఉంటారు, చూస్తారు, విజిట్ చేస్తారు అనేసి. ఎవరైతే నాకు గులాబీ మొక్కల గురించి అడిగి ఉన్నారో సో వాళ్ళందరూ ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. ఇందులో టిప్స్ అనేవి చాలా పెద్ద వర్క్ కూడా లేదు, జస్ట్ చాలా సింపుల్గా నేనేమైతే చేశానో అది చెప్పడం జరిగింది. అది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కరెక్ట్గా వాటిని చేశారంటే గ్రోత్ అనేది అద్భుతంగా ఉండిద్ది. నెక్స్ట్ వచ్చేసి సాయిల్ భాగంలో ఎటువంటి పిచ్చి మొక్కలు లేకుండా చూసుకోవాలి. పిచ్చి మొక్కలు ఉంటే వాటి వల్ల మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల అవి పిచ్చి మొక్కలు ఎక్కువ ఎంకరేజ్ అవుతాయి. మనకి మెయిన్ మొక్క ఏదైతే ఉందో అది డల్ అవ్వడం జరుగుతుంది. అంటే గ్రోత్ పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఒకటి ఉంది, ఏంటబ్బా ఇది అనేసి. సో ఇది స్టెమ్ కటింగ్ అండి. నేను ఇదంతా ప్రూనింగ్ చేసేటప్పుడు ఆ స్టెమ్ అనేది కట్ చేసేటప్పుడు సో ఇంత స్టెమ్ అనేది కట్ చేశాను. కట్ చేసేసి ఏదో ఏ రోజైతే నేను ప్రూనింగ్ చేశానో అప్పుడే నేను పెట్టేయడం జరిగింది. మీరు చూడొచ్చు, చూస్తున్నారా ఇక్కడ చిగుర్లు ఎంత అందంగా వచ్చాయో. సో ఈ స్టెమ్ కటింగ్ ప్రాసెస్ ప్లస్ ఈ స్టెమ్ కటింగ్ని ఎలా వేయాలి సాయిల్ భాగంలో కూడా నేను ఫర్దర్ లైవ్స్లోనే చూపిస్తాను. సో కొంచెం టైం టేకింగ్, అంటే మనకి ఫర్దర్గా చాలా మొక్కలు ఉన్నాయి కదా, మందారం మొక్కలు, వాటన్నిటి కేరింగే నాకు సరిపోతుంది. సో స్టెమ్ కటింగ్ నేను మందారం మొక్కల్లో కూడా చేయాలి, మందారం మొక్కల్లో కూడా స్టెమ్ కటింగ్స్ రీపోటింగ్ చేయాలి. ఏదైనా మనం ఈ ఈ మంత్లోనే ప్రిపేర్ చేసి వేసేసుకున్నాం అనుకోండి చాలా మంచిది. ఇప్పుడు మనం ఒక వ్యూ అనేది చూస్తున్నాము, అది ఎంత అందంగా ఉంది అనేది మీరు చెప్పాలి. సో దాని రిజల్ట్ ఎంత అద్భుతంగా నేను తీసుకొని రాగలిగాను అనేది ఆహ్, మీకు తెలుస్తుంది. ప్లస్ మీరు కూడా ఇంతే అద్భుతంగా చేసుకోగలుగుతారు. అండ్ బర్నింగ్ ప్రాసెస్ కూడా జరిగిందండి. కొన్ని కొన్ని ఆకులు అనేవి బర్న్ అవ్వడం కూడా జరిగింది. అందుకనేసి టోటల్‌గా నేను తీసేసాను. తీసేసిన తర్వాత రిజల్ట్ ఇది. అండ్ ఈ ఈ మధ్యలో ఈ టెన్ డేస్ గ్యాప్‌లో మనం ఏమైతే లైవ్స్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి చేసుకొని ఉన్నామో, అందులో ఫర్టిలైజర్స్ గురించి చెప్పుకొని ఉన్నామో, ఆల్ ఆఫ్ ఫర్టిలైజర్స్ నేను మన మొక్కలకి ఈ ఈ మొక్కకి కూడా ఇవ్వడం జరిగింది. అండ్ స్టెమ్స్ కూడా ఎంత అందంగా గ్రోత్ అయ్యాయి అనేది కూడా మీరు చూస్తున్నారు. సరేనా? సో ఇంకా మీకు డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది స్టార్ట్ చేయండి. సరేనా? సో ఇదిగోండి, ఇది ఇక్కడ కూడా మొత్తం కనిపిస్తుందా? ఈ టైంలో మీరు ఇలా గులాబీ మొక్కలకి చేసేసుకున్నారనుకోండి, రిజల్ట్ అనేది చాలా మంచిగా రావడం జరుగుతది. అండ్ మోస్ట్లీ మన గులాబీ మొక్కలకి కాఫీ ఫర్టిలైజర్, పొటాటో ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతాయి. పొటాషియం ఎక్కువగా ఉండే ఇంగ్రీడియంట్స్, మన ఫ్లేవర్స్ ఎక్కువ రావాలి అంటే పొటాషియం చాలా అవసరం. గ్రీనరీ ఎక్కువ కావాలంటే నైట్రోజన్ అవసరం. ఏదైనా పెస్ట్ నుంచి అండ్ ఒక డల్నెస్ నుంచి తగ్గించుకోవాలి, ఎక్కువ యాక్టివ్నెస్ కావాలి అంటే calcium, zinc, iron and fibre content ఇవన్నీ మన మొక్కలకి చాలా అవసరం. ఫాస్ఫరస్ అన్నీ కూడా. సో మన సాయిల్ భాగంలో అండ్ వేరు భాగంలో కొన్ని గదులు అనేవి ఉండడం జరుగుతుంది. అది వాటిని స్ట్రాంగెస్ట్ చేయడానికి, స్థూల సూక్ష్మ పోషకాలను ఎక్కువగా ఉంచడానికి ఆల్ ఆఫ్ ఫర్టిలైజర్స్ చాలా మంచిగా వర్క్ అవుతాయి. అండ్ అంటే ఎస్పెషల్లీ ఈ ఇంగ్రీడియంట్లోనే ఈ ఫుడ్, ఈ న్యూట్రిషన్ ఉంటుంది, ఈ ప్రోటీన్ ఉంటుంది, ఈ ఫైబర్ ఉంటుంది అని కాదండి. అన్ని వాటిల్లో కూడా అన్ని ఫైబర్ గుణాలు అనేవి ఉండడం జరుగుతుంది. కాకపోతే మనం కాల్షియం తీసుకున్నట్లయితే ఎగ్షెల్స్లో కాల్షియం ఎక్కువ ఉండడం జరుగుతుంది. అండ్ మిగతా న్యూట్రిషన్స్ కూడా ఉంటాయి, కానీ తక్కువ పర్సంటేజ్లో ఉంటాయి. లైక్ మనం పొటాటో సారీ బనానా తీసుకున్నట్లయితే అందులో పొటాషియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది. బట్ అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ కూడా ఉంటాయి. సో ఆ టై ఆ టైప్ ఆఫ్లో మనము తీసేసుకుంటా ఉండాలి. అలా తీసుకున్నప్పుడు మాత్రమే ఇటువంటి రిజల్ట్ అనేవి విత్ ఇన్ టెన్ డేస్లో మీరు గ్రోత్ చేసుకోగలుగుతారు. అర్థమవుతుందా? సో మీకు గులాబీ మొక్కల గురించి కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలా మనము చిగుర్లు అనేవి అందంగా రావాలి. ఒక గులాబీ మొక్కకి ప్రూనింగ్ చేసుకున్న తర్వాత, స్టెమ్ కటింగ్ చేసుకున్న తర్వాత టెన్ డేస్లో ఇంత అద్భుతంగా రిజల్ట్ రావాలి అంటే జస్ట్ ఈ చి- ఈ చిన్న లైవ్ అనేది చూడండి చాలు. మీరు ఇంకా వేరేది ఏ వీడియో కూడా చూడాల్సిన అవసరం లేదు గులాబీ మొక్కలకి సంబంధించి. ఈ ఒక్క లైవ్ అనేది చూసేసి ఫర్టిలైజర్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఏంటి ప్రాసెస్ అనేది మిగతాది మీరు చూసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇలాగా అండ్ ముఖ్యంగా ఏ మొక్కలకైనా కానివ్వండి సాయిల్ భాగం హెల్తీగా ఉండాలి. అర్థమవుతుందా? సాయిల్ భాగం మంచిగా ఉంటేనే ఫర్దర్ ప్రాసెసింగ్ అనేది మంచిగా జరుగుతుంది. సో మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అన్ని అన్ని రకాల హండ్రెడ్ ప్లస్ ఇంకా చాలా చాలా స్పెషల్ ఫర్టిలైజర్స్ అంటే మనము లెక్క కూడా వేసుకోలేము. అన్ని ఫర్టిలైజర్స్ ఉన్నాయి. అన్ని ఫర్టిలైజర్స్ కూడా మన ఇంట్లో దొరికేవే. ఎక్కడ నుంచి కూడా మనం తీసుకొని రావాలి, వెళ్ళాలి, టైం వెచ్చించాలి. సో మనకి వర్క్స్ ఉంటాయి. ఆ వర్క్స్ని వదిలేసి ఆ టైం అంతా ఇందులోనే ఉండాలి ఏమీ ఉండదండి. జస్ట్ ఫ్రీ టైంలో కూడా మనం ఈ ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఏదైతే మనం కిచెన్ వర్క్ చేసుకుంటామో ఆ వర్క్ ప్రాసెస్లో వేస్టేజెస్ని తీస్తూ ఉంటాం కదా, ఆ వేస్టేజెస్ని ఒక సైడ్ వెసెల్లో కానివ్వండి, డబ్బాలో కానివ్వండి పెట్టేసుకుంటే అవి మనకి ఈవినింగ్ టైమ్స్కి ఫర్టిలైజర్స్ లాగా రెడీ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఇది మనకి ఈజీ ప్రాసెస్లో గులాబీ మొక్కలకి ఎర్రటి చిగుర్లు రావడానికి అండ్ స్టెమ్స్ కూడా గ్రోత్ అవ్వడానికి సో ఈ ఒక్క ప్రాసెస్ అనేది మీరు ఫాలో అవ్వండి. అండ్ ఫర్దర్గా మొక్క అంతా కూడా మీకు ఆకులు అనేవి రావడం జరుగుతాయి. సరేనా? ఆకుల తర్వాత మనకి నెక్స్ట్ మొగ్గలే. ఇంకా మొగ్గలు వచ్చినాయంటే ఫ్లవర్స్లా మారిపోవడమే. సో అందులో ఏవి మొగ్గలు రాలడము, మొగ్గలు కాలిపోవడము అలాంటివి ఏమీ జరగదు. ఓకేనా? సో ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి క్వశ్చన్స్ ఉంటే లైవ్ చాట్ స్టార్ట్ చేయండి, లేదా ఆఫ్టర్ that మీరు కామెంట్స్ అయినా కూడా చేయొచ్చు. సో వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎస్పెషల్లీ మన ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఓకేనా? సో నేను ప్రీవియస్ లైవ్ కూడా చేశాను అండ్ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. సో ప్లీజ్ విజిట్ చేసి వాచ్ చేయండి. అవన్నీ కూడా మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉండే ఇన్ఫర్మేషనే. అంటే మన మొక్కలకి సంబంధించి అవి ఫుల్ ఇన్ఫర్మేటివ్గా ఉండడం జరుగుతాయి. సో ఏదైనా మీరు ఒక్క ఫర్టిలైజర్ని పిక్ చేసుకోండి, ఆ fertilizer hundred to hundred percent work అవుతుంది. ఏ ఫర్టిలైజర్ అయినా పిక్ చేసుకోండి మీరు. అన్ని మొక్కలకి మీకు సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, మొక్కకి సంబంధించి పేస్ట్ అలాంటివన్నీ కూడా మీరు ఆ ఫర్టిలైజర్ తీసేసుకున్న వెంటనే మీకు రిజల్ట్ అనేది అప్పటికప్పుడే తెలుస్తుంది. అండ్ సమ్ రిజల్ట్స్ అనేవి మీకు ఇన్స్టెంట్గానే పెస్ట్కి రిలేటెడ్ అవన్నీ కూడా ఇన్స్టెంట్గానే మీకు అర్థం అవ్వడం జరుగుతుంది. సో ఒకసారి దూరం నుంచి మన గులాబీ మొక్కని చూసేయండి. సో ఇలా మీరు టిప్స్ ఫాలో అయినట్లయితే గులాబీ మొక్కలకి కూడా బర్నింగ్ ఆకులు ఆకులు అనేవి కాలిపోవడం అలా లేకుండా హెల్తీగా గ్రోత్ అవుతాయి. అండ్ ఎస్పెషల్లీ తొందరగా ఫ్లవర్స్ కూడా రావడం జరుగుతాయి. సరేనా? సో ఇది నేను టెన్ డేస్ బ్యాక్ మన గులాబీ మొక్కకి ఈ రోజుటి వరకు తీసుకున్న కేర్, దానివల్ల మనకు ఒక న్యూ స్టెమ్ స్టార్ట్ అయ్యింది ఒక మొక్కలాగా రావడానికి, ప్లస్ చిగుర్లు కూడా చాలా అందంగా స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి. సో ఫ్రెండ్స్, ఇది మన గులాబీ మొక్కలకి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడానికి ఏమేం తీసుకున్నా జాగ్రత్తలు తీసుకున్నాము అనేది మీతో లైవ్లో షేర్ చేయడం జరిగింది. సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ గులాబీ మొక్క కూడా ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోస్ని చూస్తున్నప్పుడు లైక్ ఇవ్వండి, వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మాత్రమే మీకు ఫర్టిలైజర్స్ అనేవి ఎలా ప్రిపేర్ చేయాలి తెలుస్తుంది. ఒక్కటి ఫ్రెండ్స్, మనకి ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసే విధానమే తెలిసి అది ఒక్కటి మాత్రమే తెలిసి ఉండాలి అని కాదు, అది కూడా తెలియాలి. ప్లస్ మనం వాటరింగ్ ఇచ్చే ప్రాసెస్ కూడా తెలవాలి. సో వాటరింగ్ ఇచ్చే ప్రాసెస్ అది కూడా టోటల్గా మన వీడియోస్లో లైవ్స్లో షేర్ చేస్తున్నాను. దాని తర్వాత వచ్చిన రిజల్ట్ మన ఫ్లేవర్స్, సో వాటిని కూడా షేర్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా మీకు మీరే అన్నీ తెలుసుకోగలుగుతారు. ఓకేనా? సో హెల్దీ గార్డెనింగ్ అనేది స్ప్రెడ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్, పెస్ట్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ అదంతా ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. నేను తప్పకుండా మీకు వాటన్నిటికీ సమాధానాలు అనేవి లభించడం జరుగుతుంది. సరేనా? సో ఈ టిప్స్ అన్ని ఫాలో అయిన తర్వాత మీ మొక్కలు ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఏ ఫర్టిలైజర్ ఎక్కువగా వర్క్ అయిందో కూడా నాతో షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.
యావో.